పూర్వం కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె ఉండేది. ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేస్తారు. పెరిగిన తర్వాత పరపురుషులతో సంబంధం పెట్టుకోవడం ఇట్లాంటి చెడు కార్యక్రమాలన్నీ చేస్తూ ఉండింది. ఇది భరించలేక తల్లిదండ్రులు ఒక మంచి బ్రాహ్మణ కుటుంబం చూసి వివాహం జరిపిస్తారు. అత్తవారింటికి వెళ్ళిన తర్వాత కూడా ఆమెలో ఎటువంటి మార్పు ఉండదు. ఇలాంటి పనులే చేస్తూ అత్తమామలకు చెడ్డ పేరును తెచ్చింది. భర్త చూస్తే చాలా అసమర్థుడు. ఈమెను చుట్టుపక్కల వాళ్ళు కూడా కర్కస అని పిలిచేవాళ్ళు. అత్తమామలు ఈమెను భరించలేక బయటకు తరిమేస్తారు. భర్తని పెద్ద బండరాయి వేసి చంపేసి ఊరి చివర బావిలో పడేస్తుంది. ఆఖరికి మంచాన పడి కురూపిణిగా మారి మరణిస్తుంది. నరకంలో చాలా శిక్షలను అనుభవిస్తుంది. ఇనప కడ్డీలను కాల్చి కొడతారు. సీసాన్ని కరిగి నోట్లో పోస్తారు. పాములు జర్రులు చేత కరిపిస్తారు. చాలా శిక్షలను అనుభవించిన తర్వాత 18 జన్మల తర్వాత కుక్కగా పుట్టుతుంది. ఆకలికి అందరి ఇళ్లల్లో దూరి అన్నం తినడం వల్ల అందరూ తరిమి తరిమి కొడుతూ ఉంటారు. కార్తీక సోమవారం నాడు ఒక బ్రాహ్మణుడు పగలంతా ఆహారం తినకుండా సాయంత్రం నక్షత్రాలను చూసి బలి అన్నం బయట పెట్టి ఇంట్లోకి వెళ్తుండగా ఆ కుక్క వచ్చి అన్నాన్ని తింటుంది. కార్తీక మాసం మహిమ వల్ల పూర్వ జన్మ అంతా ఆ కుక్కకు గుర్తు వచ్చి మాట్లాడుతూ ఏడుస్తూ జరిగిందంతా ఆ బ్రాహ్మణుడికి చెప్తుంది. ఒక కార్తీక మాసంలో బ్రాహ్మణుడు ఆ పుణ్యాన్ని ఆ కుక్కకి లభించడం వల్ల స్త్రీ రూపం దాల్చి దివ్య వాహనం ఎక్కి కైలాసానికి వెళ్ళిపోతుంది. ఈ కథ కార్తీక పురాణంలో ఉంది. కార్తీక మాసంలో పూజ చేస్తే ఎంత గొప్ప ఫలితం ఉంటుందో ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఓం నమః శివాయ.